ఇక వివరాలకు వెళ్తే hyderabad లో కమ్మ గ్లోబల్ ఫెడరేషన్ మహాసభ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సీఎం revanthreddy పాల్గొన్నారు. కమ్మవారితో తనకు ఉన్న సన్నిహిత సంబంధాల గురించి తాను పెద్దగా చెప్పాల్సిన పని లేదన్నారు. ఎన్టీఆర్ తెచ్చిన సంకీర్ణ రాజకీయాలే ఈనాడు దేశాన్ని ఏలుతున్నాయన్నారు. మట్టిని నమ్ముకుని పనిచేసే 10 మందికి సాయం చేసే కులం కమ్మ కులం అన్నారు. ఎక్కడైతే సారవంతమైన నేల ఉంటుందో, సమృద్ధిగా నీరు ఉంటుందో అక్కడ కమ్మవారు ఉంటారని చెప్పుకువచ్చారు. కమ్మవారు మట్టి నుండి బంగారం తీయగలిగే శక్తి కలిగి ఉన్నారన్నారు. కమ్మలు వాళ్ళ తాతలు ముత్తాతల వలె 10 మందికి సాయం చేయాలని ఆయన సూచించారు. ఉన్న ఊరును భూమిని మర్చిపోవద్దని సూచించారు. సహాయం చేయడం మీ DNA అని, అది మీ సహజ లక్షణమని దానిని మర్చిపోవద్దని సూచించారు. కర్ణాటక, తమిళనాడు, తెలంగాణ, ఏపీతో అంతటా కమ్మవారు విస్తరించారన్నారు.
కమ్మ గ్లోబల్ ఫెడరేషన్ కార్యక్రమాన్ని hyderabad లో ఏర్పాటు చేసి ఈ కార్యక్రమానికి నాతో పాటు మాజీ గవర్నర్ రామ్మోహన్ రావు గారిని, అదేవిధంగా మా సహచర మంత్రివర్యులు పెద్దలు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, కట్టా సుబ్రహ్మణ్యం నాయుడు గారు, సత్యవాణి గారు, చాలామంది పెద్దలు పేరు పేరున, అన్నిటికంటే ముఖ్యంగా నాకు మంచి మిత్రుడు, 17వ లోక్సభలో మాతో పాటు కలిసి పనిచేసిన కళానిధి అర్కట్ వీరాస్వామి గారు, అదేవిధంగా తానా అధ్యక్షుడు నిరంజన్ చౌదరి గారు, మాజీ అధ్యక్షులు, అదేవిధంగా వివిధ రాష్ట్రాలు వివిధ దేశాల నుంచి కమ్మ ప్రతినిధులను, కమ్మ కుటుంబ సభ్యులను అందరినీ కూడా ఆహ్వానించి ఇంత గొప్ప కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు మనస్ఫూర్తిగా నిర్వాహకులకు అభినందనలు తెలియజేస్తున్నాను. వాస్తవంగా ఈ కార్యక్రమం ఆలోచన 2 సంవత్సరాల క్రితమే రూపుదాల్చింది. నేను మిత్రుడు కుసుమ్ కుమార్కి 2023 కంటే ముందే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయాలి అని చెప్పిన అది కార్యరూపం దాల్చలేదు. ఆ తర్వాత ఎన్నికలు, ఎన్నికల తర్వాత జరిగిన పరిణామాలు, ఆ తర్వాత ఖచ్చితంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయాలి అని తలంపుతో 90 రోజుల్లోనే ఇంత పెద్ద కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఇంత విజయవంతంగా నిర్వహించినందుకు మనస్ఫూర్తిగా నిర్వాహకులకు అభినందనలు తెలియజేస్తున్నాను. కులం అనేది వృత్తిని బట్టి వచ్చేది. కమ్మ కులానికి కమ్మ అంటే అమ్మ లాంటి వాళ్ళ అనే ఆలోచన, అమ్మ అంటే ఆకలి మీద వచ్చిన ఏ కొడుకునైనా ఎవరినైనా కడుపు చూస్తుంది, ఆకలితో ఉన్నాడేమో ఏమైనా పెడదాము అని. అందుకే కమ్మవారు భూమిని నేలను నమ్ముకొని వ్యవసాయం చేసి మట్టిలో నుంచి బంగారాన్ని తీసే పంటలు పండించి 10 మందికి సాయం చేసే కమ్యూనిటీ కమ్మ కులం. అందుకే ఒక సినిమాలో కొండ మీద అమ్మోరు, కొండ కింద కమ్మోరు అని అన్నారు. నేను మామూలుగా మా మిత్రులతో అంటుంటా, కమ్మాస్ ఎక్కడున్నారో మనం గుర్తుపట్టాలంటే పెద్ద రీసెర్చ్ చేయాల్సిన అవసరం లేదు.
సారవంతమైన నేల, సమృద్ధిగా నీళ్ళు ఎక్కడ ఉంటాయో ఎత్తుకుతే అక్కడ తప్పకుండా కమ్మాసు ఉంటారని చెప్పి, అది ఇవాళ కర్ణాటక అయినా, తమిళనాడు అయినా, తెలంగాణ అయినా, ఆంధ్రప్రదేశ్లో అయినా ఎక్కడ చూసినా సారవంతమైన నేలలుండి మంచి పంటలు పండించగలిగినా మంచి పంటలు పండుతాయన్న భూమి ఉన్న ప్రతి దగ్గర కమ్మ సోదరులు అక్కడ ఉంటారు. వాళ్ళ ఆలోచన ఎప్పుడు కష్టపడాలి, పంటలు పండించాలి, 10 మందికి ఉపయోగపడాలి.
ప్రజాభవన్లో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క సమావేశం నిర్వహించారు. సివిల్స్ మెయిన్స్కు ఎంపికైన వారికి ఆర్థిక సాయం చేశారు. మెయిన్స్కు ప్రిపేర్ కావడానికి ప్రభుత్వం పక్షాన ఆర్థిక సాయం అందించడం రాష్ట్ర చరిత్రలోనే చారిత్రాత్మక నిర్ణయమని తెలిపారు. తెలంగాణ బిడ్డలు మేధస్సు కలిగిన వారని, ఆకాశమే హద్దుగా దూసుకుపోతారని డిప్యూటీ సీఎం భట్టి అన్నారు. వారికి కావాల్సింది ఆర్థిక ప్రోత్సాహం, ధైర్యం, అది కల్పించాల్సింది తెలంగాణ ప్రభుత్వం అన్నారు. అంతా మెయిన్స్కు ఎంపిక కావాలని, ఇంటర్వ్యూ క్లియర్ చేయాలని ఆశిస్తున్నానని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం అన్ని విధాలా అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు.
తెలంగాణ రాష్ట్రం నుంచి పెద్ద ఎత్తున యూపీఎస్సీలో తెలంగాణ బిడ్డలు సెలెక్ట్ కావాలన్నటువంటి మా ప్రభుత్వ ఆలోచన, ముఖ్యమంత్రి గారి ఆలోచన. అందులోంచి వచ్చిందే ఈ కార్యక్రమం. తెలంగాణ బిడ్డలు బాగా మేధస్సు కలిగినటువంటి వాళ్ళు, ప్రోత్సహిస్తే ఎంత దూరం అయినా దూసుకుని పోగలిగినటువంటి వాళ్ళు, ఆకాశమే హద్దుగా అన్ని విజయాలు అందిపుచ్చుకోగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు కలిగినటువంటి వాళ్ళు. వాళ్ళకి కావాల్సిందల్లా కొంత ప్రోత్సాహం, కొంత ఆర్థిక వెసులుబాటు, ధైర్యాన్ని, ఎటువంటి ఇబ్బంది లేకుండా ముందు పోండి అని చెప్పే ధైర్యాన్ని ఇచ్చేటువంటి ఒక వ్యవస్థ. ఆ వ్యవస్థే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. దాంట్లో నుంచి వచ్చిందే ఈ కార్యక్రమం. సింగరేణి నుంచి ఈరోజు రాష్ట్రం నుంచి సెలెక్ట్ అయినటువంటి వారందరికీ 1,00,000 రూపాయలు మెయిన్స్ ప్రిపేర్ కావటానికి, ఇబ్బంది లేకుండా ఉండటం కోసం ప్రోత్సహించడానికే చేసేటువంటి ఈ చెక్కుల డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం ఈరోజు మొట్టమొదటిసారిగా రాష్ట్ర చరిత్రలోనే మనం ప్రవేశపెట్టుకొని ముందుకు పోతూ ఉన్నాం. ఇది ఒక చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయం. తప్పనిసరిగా మీరందరూ మెయిన్స్లో ఉత్తీర్ణం కావాలని, అందరూ అనేది నాకు చాలా పెద్ద అత్యాశ అయి ఉండొచ్చు, కానీ అందరూ కావాలని బలమైన కోరికగా మాట్లాడుతూ ఉన్నాం. అందరూ కావాలని అంతిమంగా యూపీఎస్సీలో మెయిన్స్ సెలెక్ట్ అయినటువంటి వాళ్ళందరికీ అభినందనలు. మెయిన్స్ ప్రిపేర్ అవుతూ ప్రిలిమ్స్లో సెలెక్ట్ అయినటువంటి వాళ్ళకి మేము ప్రోత్సహించే ఈ కార్యక్రమాన్ని తీసుకొని ముందు పోతా ఉన్నాం. ఆ ప్రిలిమ్స్, నేను చెప్పేది ప్రిలిమ్స్లో పాస్ అయ్యి మెయిన్స్ కోసం ప్రిపేర్ అవుతూ ముందుకు పోతున్నటువంటి వాళ్ళందరికీ, వాళ్ళందరూ కూడా ఉత్తీర్ణం కావాలని కోరుకుంటూ కార్యక్రమాన్ని ముందుకు నడిపించేటప్పుడు ముందు ముఖ్యమంత్రి గారి సందేశాన్ని మీకు ఇవ్వవలసిందిగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ధన్యవాదాలు. Thank you.
సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి అమ్మవారిని మంత్రి Ponnam Prabhakar, AICC incharge Deepa Das Munshi, US consulate general Jennifer Larson దర్శించుకున్నారు. ఉజ్జయిని మహంకాళి అమ్మవారికి దీప్దాస్ మున్షి, జెన్నిఫర్ లార్సన్ బోనం సమర్పించారు. అమ్మవారికి ప్రత్యేక పూజలు చేసి ఆశీర్వాదం తీసుకున్నారు Deepa Das Munshi, US consulate general Jennifer Larson.
First time, and I am so honored that the minister has offered to bring me here, as well as Madam. Thank you so much. To see the traditions here and to make the offerings was something I will never forget. Thank you so much.
BRS నాయకులు రాష్ట్ర గవర్నర్ను కలవడానికి సిగ్గుండాలని ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య మండిపడ్డారు. అసలు గవర్నర్ వ్యవస్థపై బీఆర్ఎస్ నాయకులకు నమ్మకం ఉందా అని ఆయన ప్రశ్నించారు. అధికారంలో ఉన్నప్పుడు అప్పటి గవర్నర్ను అనేక విధాలుగా kcr అవమానించారని విమర్శించారు. అలాంటి బీఆర్ఎస్ నేతలు ఇప్పుడు రాజ్యాంగాన్ని రక్షించాలని గవర్నర్ను ఆశ్రయించడం సిగ్గుచేటన్నారు.
ktr గారు రాజ్భవన్ పోయి గవర్నర్ కలవడం నిజంగా కేటీఆర్కి ఏమన్నా సిగ్గు సెరుగు ఉండాలి. గత 10 సంవత్సరాలుగా అధికారం ఉన్నప్పుడు గవర్నర్ వ్యవస్థనే కించపరిచి కనీసం గవర్నర్కు గౌరవ మర్యాద అయినటువంటి kcr పాలనలో మరి ktr అప్పుడు కళ్ళు మూసుకొని చెవులు మూసుకొని కూర్చుండా? ఇవాళ ఏ ముఖం పెట్టుకొని సిగ్గు లేకుండా గవర్నర్ తను పోయి రాజ్యాంగాన్ని పరిరక్షించమని అడుగుట్లో అంతర్యం ఏముంది? గత 10 సంవత్సరాలుగా కనీసం గవర్నర్కు గౌరవ మర్యాదలు ఇవ్వని మీరు ఏ ఒక్క ఎంపీ కానీ ఏ ఒక్క ఎమ్మెల్యే కానీ కనీసం గౌరవ మర్యాదలు లేవు. ప్రోటోకాల్ల ఇబ్బంది పెట్టినటువంటి మీ ప్రభుత్వం ఇవాళ పార్టీ ఫిరాయింపులు చేస్తామంటున్నారు. మరి గత 10 సంవత్సరాలుగా మీ అయ్య kcr గెలిచిన ఎమ్మెల్యేలను అదే రాజ్భవన్లో, పక్క పార్టీలో గెలిచిన ఎమ్మెల్యేలను అదే రాజ్భవన్లో తీసుకుపోయి మంత్రులుగా చేసినప్పుడు మరి నీ తెలివి ఎక్కడ పోయింది? ఇలా పక్క పార్టీలలో వచ్చి స్వచ్ఛందంగా పార్టీలు చేరుతుంటే ఇలా రాజ్యాంగం పరిరక్షించమని అంటున్నావు, రాజ్యాంగాన్ని తుంగలో దొక్కిన అంటున్నావు. మరి నీ సిగ్గు సెరబెట్టిపోయింది. ఇలా స్వచ్ఛందంగా చేరుతున్నారు. ఆ రోజు మా కాంగ్రెస్ పార్టీలో చేరినటువంటి, పక్క పార్టీలో చేరినటువంటి గెలిచినటువంటి ఎమ్మెల్యేలను తీసుకుపోయి మీ అయ్యా మంత్రిగా చేసినప్పుడు నీ తెలివి ఎక్కడ పోయింది? కానీ కనీసం మీ 10 ఏళ్ల పాలనలో ఏనాడైనా మీరు గవర్నర్ను గౌరవించిరా? రాజ్యాంగాన్ని కించపరిచింది మీ అయ్య kcr. ఇలా hyderabad ను మీరు డ్యామేజ్ చేసిర్రు. hyderabad లో ఈ గెలిచిన 7 నెలల్లో లాండ్ ఆర్డర్ కానీ అన్ని విధాలా కూడా ఎంతో చక్కగా ప్రజలు నిమ్మలంగా ఉంటే hyderabad ప్రజలు మళ్ళొక్కసారి అలజడి సృష్టించాలని చెప్పి ktr మాటలు ఏ రకంగా ఉన్నాయో తెలంగాణ ప్రజలు గమనిస్తున్నారు.
పార్టీ ఫిరాయింపులు, నిరుద్యోగుల అంశంపై బీఆర్ఎస్ బృందం తెలంగాణ గవర్నర్ను కలిసి వినతి పత్రం ఇచ్చింది. గవర్నర్ను కలిసిన వారిలో ktr, harishrao, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఉన్నారు. నిరసన తెలుపుతున్న విద్యార్థులపై అప్రజాస్వామికంగా దాడులు చేశారని, కేసులు పెట్టారని ktr ఆగ్రహం వ్యక్తం చేశారు. ఉద్యమం సమయంలో తెలంగాణలో ఎలాంటి పరిస్థితులు ఉండేవో ఇప్పుడు అలాంటి పరిస్థితులు ఉన్నాయని మండిపడ్డారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలు చేయడం లేదని గవర్నర్కు ఫిర్యాదు చేసినట్లుగా చెప్పారు. జాబ్ క్యాలెండర్ ఎప్పుడు ఇస్తారో చెప్పాలని నిలదీశారు. గ్రంథాలయాల్లో చదువుతున్న విద్యార్థుల పట్ల దౌర్జన్యంగా వ్యవహరించారని మండిపడ్డారు. అన్యాయంగా తమ ఎమ్మెల్యేలను కాంగ్రెస్ పార్టీలో చేర్చుకున్నారని ధ్వజమెత్తారు.
శ్రీ రాధాకృష్ణన్ గారిని ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న వివిధ అంశాల మీద వారి దృష్టికి తేవడానికి, రాజ్యాంగం మీద జరుగుతున్న దాడిని ఈ రాష్ట్రంలో వివరించి చెప్పడానికి మా పార్టీ అధ్యక్షులు పెద్దలు kcr గారి ఆదేశం మేరకు మా పార్టీ యొక్క శాసనసభ్యులు, శాసన మండలి సభ్యుల బృందం, సీనియర్ నాయకుల బృందం ఈరోజు గవర్నర్ గారిని కలవడం జరిగింది. ఇందులో అందుబాటులో ఉన్న వాళ్ళందరం కూడా పాల్గొన్నాము. మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు. ప్రధానంగా రెండు ముఖ్యమైన అంశాలు గవర్నర్ గారి దృష్టికి తీసుకొచ్చినాం. అందులో మొదటిది, రాష్ట్రంలోని నిరుద్యోగ యువత, రాష్ట్రంలోని విద్యార్థులకు కాంగ్రెస్ పార్టీ ప్రస్తుత ముఖ్యమంత్రి revanthreddy గారు కానీ, అదేవిధంగా ఈరోజు పార్లమెంట్లో ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ గారు కానీ ఆనాడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏమేం హామీలు ఇచ్చినారు, ఏ రకంగా వాటిని వాళ్ళ తుంగలో దొక్కుతూ అప్రజాస్వామికంగా విద్యార్థుల మీద దాడులు, నిర్బంధాలు, కేసులు, న్యాయం అడిగిన విద్యార్థుల మీద లాఠీలు విరగ్గొడుతూ ఒక భయానకమైన వాతావరణం
తెలంగాణలో కరెంటు కోతలపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr స్పందించారు. తెలంగాణలో విద్యుత్ కోసం ఇలాంటి నిరసనలు చూసి యుగాలు అయిందని, మార్పు మహత్యం ఇదేనంటూ ఎక్స్ వేదికగా ట్వీట్ చేశారు. తమకు కరెంటు రావడం లేదంటూ నాగర్ కర్నూలు జిల్లా తిమ్మాజీపేట మండలం చేకుట్ట గ్రామంలో రైతులు సబ్ స్టేషన్కు తాళం వేసి ధర్నాకు దిగారు. తమ గ్రామానికి వ్యవసాయానికి కరెంటు సరిగ్గా రావడం లేదని రైతులు మండిపడ్డారు. ఇందుకు సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. దీన్ని రీట్వీట్ చేస్తూ ktr కరెంటు కోతలపై చురకలంటించారు. సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి బోనాల వేడుకల్లో భాగస్వామ్యం కావాలని ఉజ్జయిని మహంకాళి దేవాలయం అధికారులు సికింద్రాబాద్ ఎమ్మెల్యే తీగుల పద్మారావు గౌడ్ను కోరారు. ఈ మేరకు ఆలయ అధికారులు మహేందర్ రెడ్డి, ప్రధాన అర్చకులు పద్మారావు గౌడ్ నివాసాన్ని సందర్శించి ఆహ్వాన పత్రికను అందించారు. ఆలయం సంప్రదాయం బద్ధంగా పద్మారావు దంపతులను సత్కరించి ఆశీర్వాదం అందించారు.
నిరుద్యోగులకు మద్దతుగా బీజేవైఎం ఆధ్వర్యంలో ఇందిరా పార్క్ ధర్నా చౌక్ వద్ద చేపట్టిన నిరుద్యోగ మహాధర్నాలో పాల్గొన్నారు కేంద్ర మంత్రి, బీజేపీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి. ఈ సందర్భంగా నిరుద్యోగ యువత న్యాయమైన డిమాండ్లను రాష్ట్ర ప్రభుత్వం వెంటనే నెరవేర్చాలని, నిరుద్యోగులకు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని డిమాండ్ చేశారు. తెలంగాణ రాష్ట్ర సాధనలో తెలంగాణ యువత ఎన్నో త్యాగాలు, బలిదానాలు చేసిందన్నారు. తెలంగాణలో పర్యటించి విద్యార్థుల పోరాటంలో బీజేపీ అండగా ఉంటుందని చాటి చెప్పారు. బీజేవైఎం కార్యకర్తలపై, నిరుద్యోగులపై కాంగ్రెస్ ప్రభుత్వ నిరంకుశ వైఖరిని ఖండిస్తున్నామన్నారు.
యువజన సంఘాలకు సంబంధించినటువంటి జేఏసీ నాయకులు అందరికీ పేరు పేరున ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మనకందరికీ తెలుసు, తెలంగాణ రాష్ట్రము సాధనలో కీలక పాత్ర పోషించింది తెలంగాణ యువత. తెలంగాణ రాష్ట్ర సాధనలో ఎన్నో బలిదానాలు చేసింది తెలంగాణ యువత. తెలంగాణ రాష్ట్ర సాధనలో ఎన్నో త్యాగాలు చేసింది తెలంగాణ యువత. అనేక మంది తల్లిదండ్రులు తెలంగాణ రాష్ట్ర సాధనలో మరి ఆత్మ బలిదానం చేసుకుంటే ఆ తల్లిదండ్రులు అన్నారు చాలామంది, నా కొడుకు పోయినా నా బిడ్డ పోయినా తెలంగాణ బిడ్డల కన్నా తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మేలు జరుగుతుంది అనేటువంటి మాటలు అనేక మంది మాట్లాడేవారు. అనేక మంది కాలిన గాయాలతో తెలంగాణ ఉద్యమం సమయంలో ఆసుపత్రులలో చావు బతుకుల్లో ఉన్నప్పుడు మేము ఆ తెలంగాణ యువత దగ్గరికి వెళ్తే మేము కన్ననీళ్లు పెట్టుకుంటుంటే చావు బతుకుల్లో ఉన్నటువంటి ఆ యొక్క నిరుద్యోగ యువత, ఆ యొక్క తెలంగాణ ఆందోళనకారుడు, అన్నా నేను చస్తున్నాను, నువ్వు కన్ననీళ్లు పెట్టుకోకూడదు, నేను చనిపోయినా కూడా తెలంగాణ వస్తే నా తెలంగాణలో ఉన్నటువంటి లక్షలాది మంది యువతకు లాభం జరుగుతుందన్నా, కాబట్టి కళ్ళనీళ్లు పెట్టొద్దన్నా అనేటువంటి మాటలు ఇప్పటికీ మన కళ్ళల్లో తిరుగుతున్నటువంటి
ఎల్బీనగర్ నియోజకవర్గం గ్రీన్ పార్క్ కాలనీ వాసుల కృతజ్ఞతా సభ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎంపీ etalarajender పాల్గొన్నారు. ఎఫ్టీఎల్ సమస్య మీద 2014-15లో మిషన్ కాకతీయ ప్రోగ్రాం మొదలైందన్నారు. hyderabad సిటీ ఆఫ్ లేక్స్ అని చెప్పామని తెలిపారు. అనేక చెరువులతో గొప్పగా వెలిసిన నగరం దుర్గంధపూరితంగా మారిపోయాయని అన్నారు. అన్నం పెట్టే చెరువులు, అమ్మలాగా ఆదుకునే చెరువులు వరద నీటితో ఇళ్లల్లోకి ముంచెత్తుతున్నాయని అన్నారు. దీనికి శాశ్వత పరిష్కారం మిషన్ కాకతీయ కావాలని ప్రతిపాదన పెట్టానన్నారు.
చెన్నకేశవరెడ్డి గారు, మా నాయకులు సామారంగారెడ్డి గారు, అనుకోకుండా ఇద్దరు అతిథులు వచ్చిండ్రు. మా అన్న నరసింహారెడ్డి గారు, లక్ష్మీనరసింహ గారు, లక్ష్మీనరసయ్య గారు, మురళీ యాదవ్ గారు, మా మిత్రులు గౌరవ కార్పొరేటర్ కొప్పల నరసింహారెడ్డి గారు, కొత్త రవీంద్రన్న మా అధ్యక్షులు, భాస్కర్ గారు లింగోజిగూడ డివిజన్ అధ్యక్షులు, రవీందర్ రెడ్డి గారు, జైపాల్ రెడ్డి గారు, మా బాల్యమిత్రుడు అశోక్ గారు, బాలరెడ్డి గారు, పవన్ గారు, మా మిత్రులు రాజేందర్ రెడ్డి గారు, అందరికీ పేరు పేరున నమస్కారం. ఈ ఎఫ్టిఎల్ సమస్య మీద 2014-15లో మిషన్ కాకతీయ ప్రోగ్రాం మొదలైంది. నేను అప్పుడు నిర్దిష్టంగా కొన్ని ప్రతిపాదన చేసి ఉంటున్నప్పుడు Hyderabad is a city, is nothing but a city of lakes అని చెప్పినాం మనం. ఒకనాడు ఈ hyderabadకి అనేక చెరువులతో గొప్పగా వెలిసిన నగరం దుర్గంధపూరితంగా మారిపోయినాయి. నెంబర్ 1. నెంబర్ 2, అన్నం పెట్టే చెరువులు, అమ్మలాగా ఆదుకునే చెరువులు ఇవాళ ముంచెత్తుతున్నాయి మొత్తం ఇళ్ళకి. వర్షం పడితే సంతోషపడాల్సిన ప్రజలు వర్షం పడితే అరచేతిలో ప్రాణం పెట్టుకొని ఏ కాలనీలు మునుగుతాయో, ఏ ఆస్తులు ధ్వంసమవుతాయని చెప్పి బాధపడే పరిస్థితి ఉన్నది. దీనికి ఒక శాశ్వత పరిష్కారం కావాలి. అది మిషన్ కాకతీయలోనే ఒక ప్రతిపాదన పెట్టిన నేను. దీంట్లో చెరువులు మీ దాంట్లో కూడా చాలామంది ఇంజనీరింగ్ నిపుణులు కూడా ఉండొచ్చు, అనేక సంవత్సరాల సర్వీసులు పనిచేసిన వాళ్ళు ఉంటారు. కాబట్టి చెరువులు అనగానే కేవలం గవర్నమెంట్ భూములు మాత్రమే కాదు.
కుత్బుల్లాపూర్ నియోజకవర్గం బోరంపేటలో ప్రజలు పడుతున్న నీటి ఎద్దడి, రోడ్ల దుస్థితికి నిరసనగా రోడ్లపై వరి నాట్లు వేసి ఆందోళన వ్యక్తం చేశారు బీజేపీ నేతలు. కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో బోరంపేటలో ఎన్నో రోజుల నుండి మంచినీళ్లు లేక ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని ఫైర్ అయ్యారు. అలాగే ఎమ్మెల్యే కేపీ వివేకానంద్ 3 సార్లు గెలిచినా గ్రామాల్లో పర్యటించి ఒక్కనాడు కూడా ప్రజా సమస్యలపై ఇంతవరకు సమీక్ష నిర్వహించలేదని, ఈ చేతగాని ఎమ్మెల్యే, ఎమ్మెల్సీలు రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు.
ప్రజా సమస్యలు పట్టింపు లేని స్థానిక ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు రాజీనామా చేయాలని మేము బోరంపేట బీజేపీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. గెలిచి 10 సంవత్సరాలు 3 సార్లు ఎమ్మెల్యే గెలిచి మా బోరంపేటను పట్టించుకొని ఎమ్మెల్యే ఇంత నిర్లక్ష్యం ఎందుకు? ఒక్కసారి మా ఊర్లలోకి వచ్చి పోయి చూడు. కార్లు ఈ రోజు 4 రోజుల నుంచి ప్రతిరోజు రోజు 10-20 కార్లు లేపి పక్క జరపాల్సి వస్తుంది. గుంతలలో దిగుబడిపోయి నానా ఇబ్బందులు పడుతున్నారు ప్రజలు. ఒకసారి వచ్చి బోరంపేట పర్యటిస్తే మీకు తెలుస్తుంది ఈ సమస్య. ముఖ్యంగా దీనికి ఈ దరిద్రానికి కారణం స్థానికంగా సొంత ఊరు ఎమ్మెల్సీ షమీపూర్ రాజే దీనికి కారణమని నేను డిమాండ్ చేస్తున్నాను. కనీసం సోయి లేని మా ప్రజలు ఇబ్బంది పడుతున్నారని సోయి ఇంకిత జ్ఞానం లేని మా ఎమ్మెల్సీ రాజీనామా చేతకాకపోతే రాజీనామా చేసి పక్కకు తప్పుకోండి. కానీ ఇంత నిర్లక్ష్యం వహించి మా బోరంపేట ప్రజల ఉసురు తీసుకున్నారు. రోజు గుంతలలో పడి కాలు చేతులు విరగొట్టుకొని ఎంతో మంది మహిళలు పాపం ప్రెగ్నెన్సీ లేడీస్ ఇబ్బంది పడుతున్నారు. కనీసం కనికరం లేని స్థానిక ఎమ్మెల్యే, ఎమ్మెల్సీలు, అధికారులు ఇంత నిర్లక్ష్యం తగదు. గత 6 నెలల నుంచి ప్రతిరోజు అధికారులకు మెసేజ్ ద్వారా, లెటర్ ద్వారా విన్నవిస్తూనే ఉన్నా, కానీ పట్టించుకున్న నాదుడే లేడు. ఒకసారి వచ్చి చూస్తే తెలుస్తుంది బోరంపేట గ్రామంలో.
బ్రాహ్మణుల సమస్యలపై తెలంగాణ ఎండోమెంట్ బీజేపీ సెల్ ఆధ్వర్యంలో నిర్వహించిన సమావేశం రసాభాసాగా మారింది. బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో నిర్వహించిన తెలంగాణ బ్రాహ్మణ సంక్షేమ పరిషత్ స్థితిగతులపై, అర్చక పురోహిత ధూపదీప నైవేద్య పథకం సమస్యలపై, బ్రాహ్మణుల రాజకీయ భవిష్యత్తుపై సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో బ్రాహ్మణ ప్రముఖులు, సంఘాలు, సంస్థల నాయకులు పాల్గొన్నారు. అందరి బ్రాహ్మణులకు సమావేశంలో సముచిత స్థానం కల్పించాలని డిమాండ్ చేశారు. అఖిల భారత బ్రాహ్మణ అర్చక సేవా సమాఖ్య అధ్యక్షుడు రాహుల్ దేశ్ పాండే. దీంతో ఇరు వర్గాల మధ్య వాగ్వాదం, తోపులాట జరగడంతో కొద్దిసేపు స్వల్ప ఉద్రిక్తత చోటు చేసుకుంది.
ఆయన మనం ఏమి చేయలేం. ఇక్కడ మనం అందరం వచ్చినది ఇప్పటి నుంచైనా ఐకమత్యంగా ఉందామని, మన ఐకమత్యానికి తోడు నీడగా నిలబడే లీడర్లు, నాయకత్వం మనకు కావాలి. చూడు వారు ఎంత శాంతంగా మళ్ళీ వచ్చేసారు, భలే చెప్పారు మీరు నిజం. ఈ మీటింగ్కి ఇండిపెండెంట్ గా అంటే ఒక్కొక్క వ్యక్తిగత సమస్యను ఎంచుకోవడం కన్నా మాట్లాడుకున్నాక దీన్ని ముందుకు తీసుకునే వెళ్ళే రాయబారులు ఎవరు అని ప్రేమానురాగాలతో శాంతిపూర్వకంగా సంధిని ముందు ప్రారంభించాలి అని. ఒకవేళ నా మాటలు, నా పదాలు, నా శబ్దం కనుక ఇప్పుడు ప్రస్తుతం ఉన్న కాంగ్రెస్ గవర్నమెంట్లో ముఖ్యమంత్రి పదవిని అధిష్టానించిన revanthreddy గారి వరకు కనుక చేరే మాట అయితే, అయ్యా వినయపూర్వకంగా బ్రాహ్మణ సంఘం, బ్రాహ్మణ పరిషత్తు యావత్ తెలంగాణ ప్రజలందరి తరపున మీకు ఒక నేను విజ్ఞప్తి విన్నవించుకుంటున్నాను. పూర్వం జరిగిన బీఆర్ఎస్ గవర్నమెంటులో అడ్డకత్తెరలో పొగ చెక్కలాగా మమ్మల్ని మిగిలిచ్చేశారయ్యా. ముందు పోతే గొయ్యి, వెనకపోతే నొయ్యి. కాబట్టి మీరైనా పెద్ద హృదయంతో, సహృదయంతో అలా పాపం విదేశాలకు వెళ్ళిన పిల్లలే కానివ్వండి, ఇక్కడ ఎంఎస్ఎం.
పాండే, నా పేరు రాహుల్ దేశపాండే, అఖిల భారత బ్రాహ్మణ సేవా సమాఖ్య అధ్యక్షుణ్ణి. నేడు తెలంగాణ బ్రాహ్మణ పరిషత్ని ఎట్లా నిలబెట్టాలా, ఏం చేయాలా, చైర్మన్ ఎట్లా నియమించాలి, ఎవరు నియమించాలని తెలంగాణ భారతీయ జనతా పార్టీ ధార్మిక పరిషత్ వాళ్ళు నేడు రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పరిచారు. రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పరిచినప్పుడు రౌండ్ టేబుల్ సమావేశం పెట్టాలన్నా వద్దా? పెట్టకుండా కొందరు పనికిరాని వాళ్ళు Suryaprakash, Telangana ధార్మిక సెల్ భారతీయ జనతా పార్టీ కన్వీనర్, ఆయన ఆధ్వర్యంలో నేను అడిగితే వాళ్ళు చేసిన తప్పుల్ని నేను నిలదీస్తే వాళ్ళు అందరు రంగాచారి ఓల్డ్ సిటీ బ్రాహ్మణ సేవా సంఘం అధ్యక్షుడు ఈయన వెనక 10,000 మంది బ్రాహ్మణులు ఉన్నారు. ఒక్క ఓటు లేని బ్రాహ్మణులు, అర్చకులు, బ్రాహ్మణ నాయకులను చెప్పుకునే సెల్ఫ్ వాళ్ళకు ఒక ఓటు లేదు. పెద్ద మనిషి స్టేజ్ మీద కూర్చుండి మా అటువంటి వాళ్ళని అవమానపరిచిండ్రు. మా అవమాన.
అమెరికాలో ఉన్నత విద్య అభ్యసించాలనుకునే తెలుగు విద్యార్థుల కోసం వెబ్స్టర్ యూనివర్సిటీ అడ్మిషన్లు అందిస్తున్నట్లు university vice chancellor Lisa Blazer తెలిపారు. hyderabad తాజ్ కృష్ణాలో వెబ్స్టర్ యూనివర్సిటీ ప్రీ డిపార్చర్ ఈవెంట్ను నిర్వహించారు. ఇండియా నుండి ప్రతి ఏటా 700 మందికి పైగా తమ యూనివర్సిటీలో అడ్మిషన్లు తీసుకుంటున్నారని, ఈ ఏడాది ఏపీ, తెలంగాణ నుండి 300 మంది విద్యార్థులు విద్యను అభ్యసిస్తున్నట్లు ఆయన వెల్లడించారు. ప్రపంచవ్యాప్తంగా 140 దేశాల నుండి వెబ్స్టర్ యూనివర్సిటీలో ప్రోగ్రాం పూర్తి చేసి ఉద్యోగ ఉపాధి అవకాశాలు పొందారని తెలిపారు. తెలుగు విద్యార్థుల కోసం స్కాలర్షిప్లు అందిస్తున్నామని సంస్థ ప్రతినిధులు తెలిపారు.
Good afternoon. I'm Samrat Ray Chaudhary from Webster University. I'm the Assistant Vice President for Enrollment Management. This is my colleague James Vigas from InUni. Today we are here in Hyderabad to talk to our hundreds of students who have been admitted and who are going to US in the next 30 days. We are a private university in the United States, in the middle of US, in St. Louis. Our popular programs here for the region of AP Telangana has been cybersecurity, data analytics, STEM programs. These are more popular. We also have a STEM MBA program where many, many students, over thousands of students last year and this year, are coming, and they are enjoying what they are seeing there. They're studying, they are getting a lot of opportunities, post-study work options. Our curriculum focuses on real-world learning. So we not only teach students in classroom, but also give them experience through internships and post-study work like CPT, etc. So we are very happy to have the partnership here with Education USA, who is helping us do this pre-departure event. And this is the fourth time that we are coming and doing this in the last 2 years. And we are seeing a very strong interest and a very strong visa success here in this region. And me and my colleague James, we look forward to hearing more from the students this evening, and as they come, giving them valuable information that will help them do the transition from India to the United States as they embark on a remarkable journey. Thank you very much.
Hi, good afternoon. My name is James Vigas. It's a pleasure to have you here today.
I work for InUni Global as a director of recruitment. We've been working with students from Hyderabad and Telangana for the last 3 to 4 years. We've seen amazing growth. And one of the fantastic things that we've been doing is reaching out to student communities to make sure that they have the support they need before they travel to the US. We're very proud of our relationship with Webster University. They are our flagship brand. And what we're very excited to announce is we also have a new campus in South Carolina opening this August, with our first program being the Information Technology Management course. And we're hoping to have new courses available from 2025. Thank you very much.
Webster University across the world 40 కంట్రీల్లో క్యాంపస్లు ఉన్నాయండి. సో యుఎస్లో ఎస్పెషలీ 3 క్యాంపస్ల్లో ఇంటర్నేషనల్ స్టూడెంట్స్ తీసుకుంటున్నారు.
మేడ్చల్ జిల్లా జవహర్ నగర్లో స్కూల్ బస్సుకు ప్రమాదం తప్పింది. జవహర్ నగర్ డంపింగ్ యార్డ్ సమీపంలో స్కూలు పిల్లల బస్సు అదుపు తప్పి రోడ్డు పక్కనే ఉన్న చెట్ల పొదల్లోకి దూసుకెళ్లింది. బస్సు పక్కకు వెళ్లడంతో విద్యార్థులు భయాందోళనకు గురయ్యారు. విద్యార్థులకు ఎలాంటి ప్రమాదం జరగకపోవడంతో స్థానికులు ఊపిరి పీల్చుకున్నారు. బస్సుకు అడ్డొచ్చిన ట్రాక్టర్ను తప్పించడంతో ప్రమాదం చోటు చేసుకుంది. పటాన్చెరువులోని ప్రభుత్వ బాలికల పాఠశాలలో పోకిరీలు బాత్రూమ్ తాళాలు పగలగొట్టి ధ్వంసం చేశారు. దీంతో కార్పొరేటర్ మెట్టు కుమార్ యాదవ్ దృష్టికి తీసుకెళ్లగా పాఠశాలను సందర్శించారు. ఈ ఘటనపై కార్పొరేటర్ మండిపడ్డారు. బాత్రూంను ధ్వంసం చేయడం సహించరాని నేరమన్నారు. సీసీ కెమెరాలను పరిశీలించి దోషులు ఎంతటి వారైనా కఠినంగా శిక్షించేలా పోలీసులతో మాట్లాడి చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. తక్షణమే మరమ్మతు పనులు చేయించడం కొరకు కార్పొరేటర్ సొంత నిధులను అందించారు. hyderabad నగరంలోనూ ఉదయం నుండి ముసురు కంటిన్యూ అవుతుంది. ఆగకుండా కురుస్తున్న వర్షంతో నగరవాసులు ఇబ్బందులు పడుతున్నారు. లోతట్టు ప్రాంతాల్లోకి వరద నీరు చేరుతుంది. రోడ్లపై ట్రాఫిక్ సమస్యలతో వాహనదారులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఆఫీసుల నుండి ఇళ్లకు వెళ్లే సమయంలో నగరంలో ట్రాఫిక్ సమస్య ఎదురవుతుంది. hyderabad తో పాటు శివారు ప్రాంతాల్లోనూ మోస్తారు నుండి భారీ వర్షాలు కురుస్తున్నాయి. రాష్ట్రంలో మరో 2 రోజుల పాటు భారీ నుండి అతి భారీ, అత్యంత భారీ వర్షాలు కురిసే ఛాన్స్ ఉందని తెలిపింది వాతావరణ శాఖ. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం వాయుగుండంగా మారింది. ఇది తీవ్ర వాయుగుండంగా మారే అవకాశం ఉంది. దీని ప్రభావంతో రాష్ట్రంలో విస్తారంగా వర్షాలు కురుస్తాయని తెలిపింది.